ఓం నమో కృష్ణాయ నమో నమః. జై. ఓం నమో కృష్ణాయ నమో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఆందోల్ జోగిపేట మున్సిపల్ ప్రజలు అందరికీ పేరు పేరున శ్రీకృష్ణుని యొక్క ఆశీస్సులు ఉండాలి. ఆయన మీ కుటుంబంపై ఎనలేని కీర్తి ప్రతిష్టలు వచ్చేటట్టుగా మీ కుటుంబం పైన ఆశీస్సులు నెలకొల్పాలి. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కార్యక్రమాన్ని చూపిస్తూ మరి ఈరోజు తెలంగాణలోనే మంచి అద్భుతమైనటువంటి ఛానల్గా Narsanna Muchatlu channel అనే దాన్ని ప్రజలందరికీ కూడా వినిపిస్తూ చూపిస్తూ ప్రతి ఒక్కరి పౌరునికి తెలియజేస్తూ మరి ఈరోజు Narsanna ముచ్చట్లకు ముచ్చట్లు కార్యక్రమానికి నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే ముఖ్యంగా నేను ఆందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి పదిహేడవ వార్డు ప్రజలందరికీ కూడా ప్రతి ఇంట్లో గడప గడపలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడపడుచులకు, అన్నదమ్ములకు, అక్కా చెల్లెళ్ళకు అందరికీ కూడా నేను శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరి ఇళ్లలో శక్తి సామర్థ్యాలు, మానసిక స్థితి, మానసిక స్థైర్యం అన్ని కూడా ఆ భగవంతుడు మీకు నెలకొల్పాలని, మీ వెంబడే ఆయన ఎన్నో కీర్తి ప్రతిష్టలు మీ కుటుంబాన్ని కలగజేయాలని చెప్పి మరి ఎన్నో ఒడిదుడుకులను మనమందరం కూడా ఎదుర్కొని ముందుకు సాగాలని, మనం అందరం కూడా ఏదైతే లక్ష్యం అనుకుంటున్నామో ఆ లక్ష్యాన్ని చేరాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఆ శ్రీకృష్ణ భగవాన్ యొక్క ఆశీస్సులు మా ప్రజలపైన, ఆందోళన జోగిపేట మున్సిపల్ ప్రజలపైన, అలాగే నా వార్డు ప్రజలపైన ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీ ఆగో సత్యనారాయణ, మరి జోగిపేట మున్సిపల్ కౌన్సిలర్. ఐదు వేల రెండు వందల యాభై ఒకటవ సంవత్సరం ఆయన జయంతిని మనం ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. మరి ఆయన పురస్కరించుకొని భక్తులందరూ కూడా ఈరోజు శ్రీకృష్ణ భగవాను యొక్క మనం ఆశీస్సులు తీసుకొని మరి సర్వదా మనం ఆయనకు ఎప్పుడు కూడా ఈరోజు ఆయన శ్రీకృష్ణ అష్టమి సందర్భంగా శ్రీకృష్ణుని ఎల్లవెల్లలా మనం అందరం కూడా కొలుచుకుంటున్నాం. భగవంతుడు అందరి వాడు. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా భగవంతుడు సృష్టించిందే ఇవాళ ప్రపంచంలో యావత్తు జరుగుతూ ఉంది. కాబట్టి ఈ శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ ప్రపంచంలోనే అతి పేరు ఆ కన్నటువంటి పేరు ఎన్నికైనటువంటి వ్యక్తి శ్రీకృష్ణ భగవానుడు. శ్రీకృష్ణ శ్రీకృష్ణ భగవాను కృష్ణుని రూపంలో కాకుండా ఆత్మరూపంలో మనం అందరం కూడా కొలుచుకుంటే శ్రీకృష్ణ పరమాత్ముడు మనపై ఆశీస్సులతో ఉంటాడని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే శ్రీకృష్ణుని ధైర్య సాహసాలు ఎలా ఉంటాయంటే ప్రతి సమస్యను ఎదుర్కోవడానికి మరి ప్రతి ఒక్క మానవుని యొక్క గుండెలో ధైర్యం నింపడానికి ఆయన ఎల్లవెల్లలా మన వెంబడే ఉంటాడు శ్రీకృష్ణ భగవానుడు. కాబట్టి శ్రీకృష్ణ భగవాను యొక్క మనం సంకల్పం ఎలా ఉంటుందంటే, మనము ఒక లక్ష్యాన్ని మనం చేరుకోవాలని అనుకో అనుకుని ముందుకు వెళ్తే అది విఫలమైతే ఆ లక్ష్యాన్ని వదులుకోకుండా కొత్త వ్యూహాన్ని రచించుకోవాలి అని చెప్పడమే శ్రీకృష్ణుని యొక్క పరమాత్ముని యొక్క ఆచరణ. శ్రీకృష్ణుడు ఏమంటున్నాడంటే మన లక్ష్యాన్ని మనం వదిలిపెట్టకూడదు, వ్యూహాన్ని కొత్తగా మార్చుకోవాలి తప్ప లక్ష్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం వదులుకోవద్దు. దానికోసం కొత్త వ్యూహాన్ని రచించాలని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు తెలియజేస్తాడు. అప్పుడు ఆ రోజుల్లో కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి ధైర్యం చెప్పి కౌరవులను హతమార్చడానికి చాలా ధైర్యం నింపింది శ్రీకృష్ణ భగవానుడు. శ్రీకృష్ణ భగవానుడు అల్లరి చిల్లరి చేష్టలతో అందరిని ఆకట్టుకునే విధంగా నవ్వులతో ప్రతి ఒక్కరిని ముచ్చెత్తాడు తప్ప ఆయన ఏనాడు కూడా ఎవరికి కూడా హాని చేయలేని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. శ్రీకృష్ణ భగవానికి తెలుసు గోమాతలు అంటే చాలా ఇష్టం. గోవులను చిన్నప్పటి నుండి ఆయన తీసుకొని వెళ్ళి గోవుల ద్వారా ఆనందంగా సంతోషంగా అందరికీ అన్ని సకల మతాలకు ఒక చెప్పడం జరిగింది ఒక మాట. గోమాతలను ఎవరైతే రక్షిస్తారో, ఎవరైతే పూజిస్తారో మన చుట్టుముట్టు ఉన్నటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ముగ్గురు దేవుళ్ళ కూడా మనము మొక్కినట్టు. కాబట్టి భగవంతుణ్ణి మనం కీర్తించాలంటే గోమాతలను ఎల్లవెల్లలా మనం కాపాడుకోవాలని చెప్పి శ్రీకృష్ణ భగవాన్ చెప్పడం జరిగింది. ఆయన రెండో అధ్యాయంలో కూడా భగవద్గీతలోని శ్రీకృష్ణుడు రెండో అధ్యాయంలో శ్రీకృష్ణ భగవానుడు సమతుల్యత మానసిక స్థితి, మానసిక సంసిద్ధత మరి గురించి మాట్లాడే సందేశం మనం ఆయన శ్రీకృష్ణ భగవద్గీతలో రెండో అధ్యాయంలో ఉంది. కాబట్టి మనమందరం కూడా భగవద్గీతను ఎంతో కొంత మేరకు చదువుకొని అందులో ఉన్నటువంటి ప్రతి వాక్యాన్ని మనం గ్రహిస్తే, గమనిస్తే ఖచ్చితంగా మనకు ముందుకు పోయే తీరు ఖచ్చితంగా ఉంటుంది, మనలో మార్పు వస్తుంది. ఆ శ్రీకృష్ణ భగవాన్ యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్క కుటుంబంలో మరి ఆత్మస్థైర్యాన్ని నింపాలని, మరి మానసిక శాంతిని కొల్పాలని, మానసిక స్థైర్యాన్ని నింపాలని శ్రీకృష్ణ భగవానుడు అందరినీ కూడా మన వాళ్ళే, మనోడే, మనవాడే అని మరి ఆయన చూసుకోవడం జరుగుతూ ఉన్నది. ఆయనకు శ్రీకృష్ణ భగవానుడు ఎలాంటి మరి లేకుండా, కులమతాలకు ప్రాంతాలకు అతీతంగా లేకుండా కుచేలుడు అనే ఒక వ్యక్తిని స్నేహితులుగా ఆ, చేరగలిగినాడంటే అది మనం ఎంతో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే భగవంతుడు మనకు స్నేహితులు పది మంది ఐదు మంది లేకున్నా సరే కానీ మనకు ఆత్మ సంతృప్తి ఇచ్చే, మన స్నేహాన్ని పెంపొందించే, అడుగడుగునా మనను కాపాడే, మన కష్ట సుఖాలలో పంచుకునే స్నేహితుడు ఒక్కడే ఉంటే చాలు అన్నట్టు శ్రీకృష్ణ భగవానుడు చాలా భగవద్గీతలో మనకు చెప్పడం జరిగింది. అందుకోసమే ఆయన కుచేలుడు అనే ఒక స్నేహితుని అద్భుతంగా, అందంగా, ఆనందంతో, సంతోషంగా సంపాదించుకోగలిగాడు. కాబట్టి శ్రీకృష్ణ భగవానుడు ప్రపంచంలో యావత్తు అన్ని దేశాలలో శ్రీకృష్ణ భగవాను యొక్క పూజలు చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఉడిపిలో అయితే శ్రీకృష్ణ భగవాన్ని పొద్దున మూడున్నర కాలం నుంచి మరి ఇప్పటి వరకు పూజలు జరుగుతూనే ఉన్నాయి. శ్రీకృష్ణ భగవాన్ యొక్క అందరి మన్ననలు పొందడానికి, మనమందరం కూడా ఆశీస్సులు పొందడానికి శ్రీకృష్ణ భగవాన్ని మనం కొలుచుకుంటే చాలా సంతోషం, మన మనశ్శాంతి ఉంటది, మనము శాంతియుతంగా ఉంటాం. ఓపిక, సహనం అన్నీ మనం కలగలిగిన మన ఒంటిలో నిండాలంటే ఖచ్చితంగా శ్రీకృష్ణ భగవాన్ని మనం కొ- కొలుచుకోవాలి. మరి కోపతాపాలకు తావీయకుండా ఓపిక సహనంతో ముందుకు పోయేవాడే మానవుడు అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు అధ్యాయంలో, భగవద్గీత అధ్యాయంలో తెలియజేయడం జరిగింది. కాబట్టి శ్రీకృష్ణ భగవానుడు ఎప్పుడు కూడా న్యాయం జరిగే విధంగా, న్యాయం ఎక్కడ ఉంటుందో అక్కడ ఉండే విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు, ఆ భగవానుడు మనకి ఎల్లవేళలా మనం అందరి వెంబడే ఉంటూ మనకందరికి కూడా న్యాయం జరిగేలా చూస్తున్నాడంటే ఈ సందర్భంగా ఆయనకు ఐదు వేల రెండు వందల యాభై ఒక్క జయంతిని పురస్కరించుకున్న భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కుల మతాలకు అతీతంగా ఆ శ్రీకృష్ణ భగవాన్ని ఆశీస్సు ఉండాలి. తెలంగాణలోనే అత్యద్భుతమైనటువంటి మరి మంత్రిగా తెలంగాణ వైద్య ఆరోగ్య సంక్షేమ అండ్ కుటుంబ సంక్షేమ అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, అలాగే మా ప్రియతమ నేత, యువ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, మరి ప్రతి అడుగులో ప్రతి పేదవారికి బంధువై, అక్కై, చెల్లెలై, మరి ఒక బిడ్డై, మరి ప్రతి ఒక్క ఆందోళన నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మా త్రిషమ్మ ఆసరాగా ఉంటూ ప్రతి ఒక్కరికి సేవా కార్యక్రమాలు చేస్తూ, సహాయ కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో మా దామోదర రాజనరసింహ గారికి అలాగే మా త్రిషమ్మ గారికి శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వాళ్ళ కుటుంబానికి ఎల్లవేళలా ఆ భగవంతుడు అండగా ఉండాలి, కీర్తి ప్రతిష్టలను ఇంకా ఇనుమడింపజేయాలి, ఆ భగవంతుడి యొక్క ఎప్పుడు వాళ్ళపై దీవెనలు ఉండాలని చెప్పి కోరుకుంటూ శ్రీకృష్ణ భగవాన్ యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ నీలమేఘ శ్యాముడు ఎల్లప్పుడూ మనందరికీ కూడా కుటుంబాల ప్రతి ఒక్క కుటుంబానికి ఆనందం, ఆరోగ్యం, శ్రేయస్సును ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే శ్రీకృష్ణునిపై నమ్మకం ఆ ఉంచిన యెడల మనం చెడు భూమి నుండి మరి చైతన్య భూమికి మరి ఉన్నత స్థాయి మనం వెళ్ళే విధంగా శ్రీకృష్ణ భగవానుడు మనకు ఆశీస్సులు అని చెప్పి తెలియజేసుకుంటూ ఓం హరే కృష్ణ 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 హరే హరే, రాధే కృష్ణ కృష్ణ హరే, రాధే కృష్ణ హరే హరే.